కూడా వేయలేదు. అప్లికేషన్ అప్లికేషన్లే కోర్టు తప్పుడు ప్రకటన ఇవ్వడము, వాయిదా వేయించుకోవడము నిర్వీర్యం చేసింది. అప్పటి వరకు క్లైములు మంది వచ్చి వస్తా ఉన్నారు. మీకు కూడా ఉత్సాహంగా, నాయకత్వం కూడా ఉత్సాహంగా పనిచేస్తా ఉన్నది. ఉత్సాహంగా కార్మికుల దగ్గర పోయి మేము సంఘాలను కుదేలు చేసింది, కార్మికులను కుదేలు చేసింది. ఇటువంటి పరిస్థితి కొనసాగేటువంటి సమస్య డబ్బు లేదు అని అడిగితే, అయ్యో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ యోగక్షేమాలను మొదటి కానీ అక్కడ చైర్మన్ ఒక్కడుంటే సరి, మెంబర్లు అపాయింట్ చేయకపోగా తన వంది భాగాలను ఉద్యోగులకు అవు ఉద్యోగాలు ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ట్రేడ్ యూనియన్స్ గా ఉన్నాయో, భవన కొన్ని కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర సంఘాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ప్రాతినిధ్యం ఉండేది. మనకు కూడా ఈ జిల్లాలో కూడా ఏఐటీయూసీకి ప్రాతినిధ్యం ఉండేది, రాష్ట్రంలో ఉండేది. కానీ అపార్ట్మెంట్లో తేడా, అకౌంట్లో తేడా, లేకపోతే వాటికి సంబంధించినటువంటి పేర్లలో తేడా, మార్పులు నేనే సంతకం పెట్టి సీలేసి ఏదో సర్దుబాటు చేస్తూ ఉంటుంది మధ్యలో, మీటింగ్ మధ్యలోనే. కాబట్టి ఆ పద్ధతిలో కొన్ని చేస్తాం. పాపం మా ఎమ్మెల్యేలకు అయినాయి కానీ రాలే. మధ్యలో వేస్తాయి. ఇప్పుడు బోర్డు పెడుతున్నారు, బోర్డులో కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం లేదు ఇంతవరకు. ప్యూర్లీ మీ కష్టం ద్వారా వచ్చేటువంటి సెస్ ద్వారా వచ్చే డబ్బులే. ఖజానాలో ఒక సిల్లి గవ్వ కూడా మనం కేటాయించడం లేదు. భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు వచ్చే డబ్బుల్నే ఆయన చంద్రన్న బీమా, అంతకుముందు ఆయన వైఎస్ఆర్ బీమా అంటే ఇది చంద్రన్న బీమా.
నా పేరు Padala Ramana, Andhra Pradesh building construction workers union A I T U C రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ రాయలసీమ జిల్లాల భవన నిర్మాణ కార్మికుల సదస్సు కడపలో నిర్వహించుకుంటున్నాం. ఈ సదస్సుకు ముందుగా కోస్తా ఆంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాల సదస్సులు నిర్వహించి చివరగా రాయలసీమ జిల్లాల సదస్సు అనేది నిర్వహిస్తున్నాం. ఈ సదస్సుల ద్వారా ఏదైతే ఈ రాష్ట్రంలో లక్షలాది కోట్లాది మీదుగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి సంబంధించినటువంటి గత ఎన్నికల సందర్భంలో అధికారంలో రాకముందు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏదైతే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని, బోర్డు ద్వారా నిలిపివేయబడినటువంటి క్లెయిములన్నీ కూడా మంజూరు చేస్తామని, బోర్డు ద్వారా కార్మిక కుటుంబాలు ఆదుకోవడం కోసం మెరుగైనటువంటి సౌకర్యాల్ని మీకు అందిస్తామని ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేనటువంటి నేపథ్యంలో ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి పెంచేందుకు రేపు రానున్న నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి ఎన్నికల నాడు ఏదో సవత్తల్లి ప్రేమ చూపించి ఉపన్యాసాలు చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు తాను సొంత నిధుల నుంచి కోటి రూపాయలు ఈ భవన నిర్మాణ సంక్షేమ బోర్డుకి ఇస్తానని చెప్పినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సర కాలంలో సంవత్సరం పద్దెనిమిది నెలలు పై పద్దెనిమిది నెలలు పూర్తవుతున్నప్పుడు కూడా ఈరోజు కూడా కనీసం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం మీద సభలు సమావేశాల పేరుతో, అది కూడా కేవలం ఏఐటీయూసీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న పోరాటాల్లో భాగంగా తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం ఏదో కంటి తుడుపు చర్యగా సభలు సమావేశాల పేరుతోని కుంటి సాకులతోని తప్పించి తిరుగుతున్నారు. ఎన్నికల వాగ్దానాలను విస్మరించి విస్మరించారు. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం యొక్క వైఖరికి నిరసనగా ఈ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని, వెల్ఫేర్ బోర్డును పునరుద్ధరించాలని, బోర్డు ద్వారా క్లెయిములు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి తో పాటు గత ప్రభుత్వ కాలంలో నిలిపివేయబడినటువంటి వివిధ రకాల క్లెయిములకు సంబంధించినటువంటి నలభై రెండు వేల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వం చెబుతా ఉంది, గత ప్రభుత్వంలో ఆపేశారు కాబట్టి మేము ఇవ్వము, అందులో కూడా అనేక అవకతవకలు జరిగాయని చెప్పి ఈ ప్రభుత్వం అధికారులు కుంటితాకులు చెబుతా ఉన్నారు. నేను చెబుతా ఉన్నాను, ఐఏఎస్ అధికారుల్ని గౌరవంగా చట్టాలు అమలు చేసేటువంటి అధికారులుగా ఉండాలి తప్ప ఐఏఎస్ అనేటట్టు బ్రతకొద్దు అని చెప్పి ఐఏఎస్ అధికారులకు చెబుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వ కాలంలో అధికారంలో రాకముందే, జగన్మోహన్ రెడ్డి అధికారం రాకముందే ఆ క్లైములన్నింటినీ కూడా కార్మికులు పెట్టుకోవడం జరిగింది. పెట్టినటువంటి ఆ క్లైములన్నింటినీ కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులే క్లైములన్నీ స్క్రూటినీ చేశారు. కాబట్టి అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చిన అప్లికేషన్ కాదు, మీ ప్రభుత్వంలో వచ్చిన అప్లికేషన్లే. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇటువంటి కుంటి సాకులు చెప్పుకొని కార్మికుల్ని మభ్య పెట్టాలనుకోవడం మోసగించడం అవుతుంది తప్ప మరొకటి కాదు. కాబట్టి తక్షణమే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు మీద చర్యలు చేపట్టాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం బోర్డును పునరుద్ధరిస్తామని చెప్పి అన్నారు కదా, ఏమైందంటే బోర్డు చైర్మన్ వేసాం, ఇంకా అదనంగా మీకు సంబంధించి అడ్వైజరీ బోర్డు వేసామని ఇవాళ ప్రభుత్వం చెబుతా ఉంది. కానీ రాజకీయ నిరుద్యోగాన్ని పరిష్కారం చేసుకుంటున్నారు తప్ప నిజంగా నిష్పక్షపాతంగా కార్మిక సంక్షేమం మీద, కార్మిక చట్టాల మీద మీకు ఏమాత్రం విశ్వాసం ఉన్న భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరుని పటిష్టంగా అమలు చేయడంతో పాటు ఇప్పటికే పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి పథకాలు ఏ రీతిగా ఉన్నాయో అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వ ఓట్ల గాలం కోసం వేసేటువంటి ప్రభుత్వ పథకాలతో సంబంధం లేకుండా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్ట బోర్డు ద్వారా ఇవ్వాలంటున్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు నిధులు గత ప్రభుత్వం ఏదైతే వాడుకుందో వాటన్నింటినీ కూడా మీరు మళ్ళీ వెనక్కి రప్పించాలని చెప్పి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ తీసుకున్న ఐదు వందల కోట్ల రూపాయలతో పాటు రాష్ట్ర విభజన జరిగిన నాడు ఉన్నటువంటి తెలంగాణలో ఉండిపోయినటువంటి ఆరు వందల కోట్ల రూపాయలని వెంటనే బోర్డుకి తక్షణమే రాబట్టేందుకు పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అదే ప్రధాని మోడీ గారు చేస్తారనేటువంటి ప్రజలు జనం అనుకుంటున్నారు. కాబట్టి మోడీ గారిని ఒప్పించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒత్తిడి తీసి వెంటనే మా నిధుల్ని మాకు వెనక్కి రప్పించడం ద్వారా కార్మికులకి అందరికీ పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పుప్పాల సత్యనారాయణ, రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు, ఏఐటీసీ. రాష్ట్రంలో దశాబ్దాల కాలంగా పోరాడి సాధించుకున్న సంక్షేమ బోర్డును గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. అయితే మరి ఈ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మేము సంక్షేమ బోర్డు పునఃప్రారంభిస్తామని, ఏదైతే పెండింగ్లో నలభై ఆరు వేల క్లెయిములు ఉన్నాయో ఆ క్లెయిములను మేము నిధులు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. నమ్మడం నమ్మాం. నమ్మడంతో పాటు మరి తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ అయితే ఈ బోర్డుకి కోటి రూపాయలు నేను నిధులు జమ చేస్తానని, దాంతోపాటు మరి ఈ సంక్షేమ బోర్డు పునఃప్రారంభిస్తానని చెప్పి నమ్మించడం జరిగింది. నమ్మాం. రాష్ట్రం అంతా కూడా భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా మమేకం చేసి ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. గద్దెనెక్కిన తర్వాత ఇప్పటికీ ఇరవై నెలలు కావస్తూ ఉంది. ఇంతవరకు ఈ సంక్షేమ బోర్డు ఊసి ఎత్తకపోవటం అత్యంత దుర్మార్గం. మరి ఈ సంక్షేమ బోర్డులో ఏదైతే నిధులు కన్సే సంక్షేమ బోర్డు క్లెయిములు పెండింగ్లో ఉన్నాయో వాటికి నిధులు మంజూరు చేయాలి. దాంతోపాటు పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వాలి. దాంతోపాటు మరి ఈ యాభై సంవత్సరాల నిండా కార్మికులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పెన్షన్ రిలీజ్ చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. దాంతోపాటు ఏదైతే గత ప్రభుత్వం నిధులు దారి మళ్లించిందో ఆ నిధులు మొత్తం కూడా తిరిగి బోర్డుకు జమ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ప్రభుత్వాన్ని రాబోయే ఈ పదిహేను రోజులు ఇరవై రోజుల్లో అంటే డిసెంబర్ నెలలో మరి ఈ ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ ఇల్లు ముట్టడించడానికి లేదా ఆఫీసు ముట్టడించడానికి ప్రణాళిక ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఈ భవన నిర్మాణ కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.